నెల్లూరు బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలు సార్వత్రిక ఎన్నికల మాదిరిగా ఉత్కంఠగా జరిగాయి. న్యాయవాద ఐక్యవేదిక, వీసీఎస్ఆర్, జాతీయ ఐక్యవేదిక ప్యానెళ్లు ఈ పోటీలో తలపడ్డాయి. ఈ మూడు ప్యానెళ్ల సభ్యులు గత పది రోజులుగా హోరాహోరీగా ప్రచారం నిర్వహించాయి. సోషల్ మీడియా వేదికగా తమ ప్యానెళ్లను గెలిపించాలని ప్రచారం చేసుకున్నాయి. ఓటు హక్కు కలిగిన న్యాయవాదులను ప్రసన్నం చేసుకోవడంలో కూడా ఆ ప్యానెళ్ల సభ్యులు సఫలమయ్యారు. కొన్ని ప్యానెళ్లకు రాజకీయ నేతలు కూడా అండగా నిలిచారు. పలానా ప్యానెల్ సభ్యులను ఓట్లేసి గెలిపించాలని కొందరు నేతలే స్వయంగా ఫోన్లు చేసి కోరడం విశేషం. శుక్రవారం ఉదయం పది గంటలకు నెల్లూరు కోర్టు ఆవరణంలో ఓటింగ్ మొదలైంది. ఆయా ప్యానెళ్ల సభ్యులు మద్దతుదారులతో కోర్టు ఆవరణం కిక్కిరిసిపోయింది. మొత్తం ఒక వెయ్యి మూడు వందల అరవై రెండు మంది ఓటర్లకు గాను ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ముందుగా ఆరు గంటల వరకే ఓటింగ్ అని ఎన్నికల అధికారులు బి శ్రీనివాస్, సివి రత్నం ప్రకటించినా సమయం మించిపోవడంతో ఓటర్లు క్యూలో ఉండడంతో వారందరికీ ఓట్లేసేలా అనుమతిచ్చారు. దాంతో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఓటింగ్ ప్రక్రియ జరిగింది. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఓట్ల లెక్కింపు మొదలుపెట్టారు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తొలి ఫలితం వెలువడింది. వీసీఎస్ఆర్ ప్యానెల్ అభ్యర్థి పులిమి అప్పయ్యరెడ్డి నాలుగు వందల పది ఓట్లతో అధ్యక్షుడిగా గెలుపొందినట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. అర్ధరాత్రి ఒంటి గంట దాటే వరకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుండటంతో ఎన్నికల అధికారులు లెక్కింపు ప్రక్రియను నిలుపుదల ప్రకటించారు. తిరిగి శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి లెక్కింపు మొదలైంది. సాయంత్రం తుది ఫలితాలను ప్రకటించే అవకాశముంది. ఈ ఫలితాల్లో ఉపాధ్యక్షుడు, ఇతర కార్యవర్గంను ప్రకటిస్తారు. మొత్తానికి నెల్లూరు బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నిక కొంత ఉత్కంఠగా జరిగిందనే చెప్పాలి.
మనం నా వంతు బార్ అభివృద్ధి కృషి చేస్తానని హామీ ఇస్తాను.
రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ పూర్వకంగా ఏర్పడినటువంటి ఎలక్షన్లో పులిమ అయ్యప్పరెడ్డి గారు ఈరోజు భారీ మెజార్టీతో నియర్లీ నూట యాభై ఓట్ల పై చిలుకులతో గెలవడం జరిగింది. ఎలక్షన్ అప్పుడు అందరికీ కలిసి జనాలందరికీ ఆయన చెప్పినట్టు విధంగా బార్లు ప్రతి ఒక్కరితో సఖ్యతగాను, మంచిగాను, గౌరవప్రదంగాను ఉండే విధంగాను అభివృద్ధికి వారికి తోడ్పడతానని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా పెద్దలతో కానీ, జూనియర్లతో కానీ, మహిళలతో కానీ ఆయనకున్న సఖ్యతతోటే అందరికీ మంచిగా ఉంటారని చెప్పారు. ఆయన సహాయ సహకారాలు ఎవరైతే ఈ ఎలక్షన్లో గెలవడానికి సహకరించారో సీనియర్ న్యాయవాదులు కానీ, జూనియర్ న్యాయవాదులు కానీ, మహిళా న్యాయవాదులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిచయాలతోటి, నాకున్న సహాయకాలతోటి ఏదైతే చెప్పామో అది చేసి చూపిస్తానని చెప్పి ఆయన చెప్పారు. ఆ దాని ఊపిరికి చాపుకునే దానికోసంగా సీనియర్లు అయినటువంటి వేనాటి చంద్రశేఖర రెడ్డి గారు, రామిరెడ్డి రోజారెడ్డి గారు, ఉమామహేశ్వర రెడ్డి గారు వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తారని చెప్పి ఆ బాటలో ఆయన నడుస్తారని చెప్పి చెప్పారు. అదేవిధంగా అయ్యప్పరెడ్డి గారు చేస్తారని చెప్పి మేము మనసా వాచ నమ్ముతున్నాము. బార్ అభివృద్ధికి ఆ విధంగా తోడ్పడతాడని చెప్పి మేము ఆ విధంగా ఆయన గెలవడానికి మేము గర్విస్తున్నాము.
అయినటువంటి నెల్లూరు బార్ అసోసియేషన్ ఎలక్షన్లో అయ్యప్పరెడ్డి ప్రెసిడెంట్గా సుమారు నూట నలభై ఆరు ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. నా మన అయ్యప్పరెడ్డికి విజయానికి కారణమైనటువంటి, సహకరించినటువంటి మా న్యాయవాద మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన అయ్యప్పరెడ్డి మనం అనుకున్న విధంగా బార్ అసోసియేషన్ అభివృద్ధి కృషి చేస్తూ మన న్యాయవాదుల యొక్క ఐక్యతకి వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టే విధంగా నడుచుకుంటాడని, ఆ క్రమంలో మనం అందరం కూడా ఆయన సహకరించాలని, ఈ విధంగా అయ్యప్పరెడ్డి గెలవడానికి సహకరించిన నా న్యాయవాద మిత్రులకు అందరికి కూడా నేను పదే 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 నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అసోసియేషన్ ఎన్నికలు సజీవంగా సాగాయి. ఈరోజు పులిమి అయ్యప్పరెడ్డి గారిని మా న్యాయవాదులు, మా సోదరులు, మా సోదరుమణులు ఈరోజు ప్రెసిడెంట్గా గెలిపించుకొని బార్ అభివృద్ధికి ఎంతో తోడ్పడతారని, ఏవైతే ప్రామిస్ చేశారో అవన్నీ నెరవేరుస్తారని అయ్యప్పరెడ్డి సార్ను మేము అందరం దగ్గరుండి గెలిపించాము. మరిన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి ఇంకా బార్ అభివృద్ధి కోసం, న్యాయవాదుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేసి పనిచేస్తారని నమ్ముతూ సార్కి మనస్ఫూర్తిగా మా జూనియర్ న్యాయవాదుల తరఫున మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ పూర్వకంగా ఏర్పడినటువంటి ఎలక్షన్లో పులిమ అయ్యప్పరెడ్డి గారు ఈరోజు భారీ మెజార్టీతో నియర్లీ నూట యాభై ఓట్ల పై చిలుకులతో గెలవడం జరిగింది. ఎలక్షన్ అప్పుడు అందరికీ కలిసి జనాలందరికీ ఆయన చెప్పినట్టు విధంగా బార్లో ప్రతి ఒక్కరితో సఖ్యతగాను, మంచిగాను, గౌరవపదంగాను ఉండే విధంగాను అభివృద్ధికి వారికి తోడ్పడతానని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా పెద్దలతో కానీ, జూనియర్లతో కానీ, మహిళలతో కానీ ఆయనకున్న సఖ్యతతోటే అందరికీ మంచిగా ఉంటారని చెప్పారు. ఆయన సహాయ సహకారాలు ఎవరైతే ఈ ఎలక్షన్లో గెలవడానికి సహకరించారో సీనియర్ న్యాయవాదులు కానీ, జూనియర్ న్యాయవాదులు కానీ, మహిళా న్యాయవాదులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి పరిచయాలతోటి, నాకున్న సహాయతోటి ఏదైతే చెప్పామో అది చేసి చూపిస్తానని చెప్పి ఆయన చెప్పారు. ఆ దాని ఉనికిడికి చాటుకునే దానికోసంగా సీనియర్లు అయినటువంటి రేనాటి చంద్రశేఖర రెడ్డి గారు, రామిరెడ్డి రోజారెడ్డి గారు, ఉమామహేశ్వర గారు వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తారని చెప్పి ఆ బాటలో ఆయన నడుస్తారని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఐపీటీ గారు చేస్తారని చెప్పి మేము మనసా వాచ నమ్ముతున్నాము. బార్ అభివృద్ధికి ఆ విధంగా తోడ్పడతాడని చెప్పి మేము ఆ విధంగా ఆయన గెలవడానికి మేము గర్విస్తున్నాము.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.